Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి కారణంగా జుట్టుకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా జుట్టు రాలే సమస్య ఎక్కువగా కనబడుతోంది. జుట్టు రాలిపోయి బట్టతల కూడా వచ్చే అవకాశాలు ఉండేలాగా పరిస్థితులు మారిపోయాయి. మనలో చాలామంది జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే ముందుగా మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వైపు చూస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో, మన ఇంటి చుట్టుపక్కల ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్య నుంచి బయటపడవచ్చు. కాస్త ఓపికగా ఈ రెమెడీని చేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 10 జామ ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. జామ ఆకులు మనకు విరివిగానే లభ్యమవుతాయి. జామ ఆకులు జుట్టుకు న్యాచురల్ కండిషనర్గా సహాయపడి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. అలాగే జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. జామ ఆకులలో శోథ నిరోధక, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ బి, విటమిన్ సి వంటి పోషకాలు ఉండటం వలన హెయిర్ స్టిమ్యులేషన్కు కారణం అయ్యి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరుగుతుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ మెంతులను తీసుకోవాలి. మెంతులు జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. మెంతులలో ఉండే నికోటినిక్ యాసిడ్ జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా ఉండేలా చేస్తుంది. అలాగే తల మీద, చర్మం మీద పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. ఒకవేళ పొడిగా ఉంటే చుండ్రు సమస్య వస్తుంది, అలా కాకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో vitamin C, vitamin B, proteins, antioxidant సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ తటస్థీకరణ చేసి సెల్యులర్ పునరుత్పత్తికి దోహదం చేస్తాయి. దాంతో తల మీద రక్తనాళాలకు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ జరిగి జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉంటాయి. తల మీద దురదను కూడా తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా కరివేపాకు సహాయపడుతుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా కరివేపాకు అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టు పెరుగుదల, చర్మం పునరుద్ధరణ ప్రోత్సహించడంలో సహాయపడి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. ఇక ఆ తర్వాత మనం అలోవెరా తీసుకోవాలి. మార్కెట్లో దొరికే అలోవెరా కన్నా మన ఇంటిలో ఉన్న ఇలా కలబందను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కలబంద కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. వీటిలో ఉండే మినరల్స్, విటమిన్స్ అద్భుతమైన ఫలితాన్ని అందిస్తాయి. జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి. న్యాచురల్ కండిషనర్గా సహాయపడతాయి. మాయిశ్చరైజర్గా కూడా సహాయపడుతుంది. తల మాడు దురదగా ఉన్న, పొడిగా ఉన్న దాన్ని తగ్గించడానికి అలోవెరా చాలా అద్భుతంగా సహాయపడుతుంది. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ మనం తీసుకున్న జామాకులు, కరివేపాకు, కలబంద, మెంతులు ఈ నాలుగు మెత్తగా అయ్యేలా పేస్ట్గా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదా తేలికపాటి షాంపూ, అంటే గాఢత తక్కువ, అంటే రసాయనాలు తక్కువగా ఉన్న షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య క్రమంగా తగ్గి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే ఈ రెమెడీ తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. తెల్ల జుట్టు ప్రారంభ దశలో ఉన్నవారు ఈ రెమెడీని ఫాలో అయితే తెల్ల జుట్టు సమస్య అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య, చుండ్రు సమస్య, ఇలా అన్ని రకాల జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి ఈ రెమెడీ చాలా అద్భుతంగా సహాయపడుతుంది. జుట్టుకు రిపేర్ చేస్తుంది, మృత కణాలు తొలగిపోయేలా చేస్తుంది. జుట్టు మెరుస్తూ మృదువుగా ఉండటానికి ఈ ప్యాక్ సహాయపడుతుంది. కాస్త ఓపికగా మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ చిట్కాను ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.